హల్లెలూయా. ఎవరి దయ కావాలండి? మనుషుల దయ కూడా కావాలి. దేవుని దయ ఎంత అవసరమో మనుషుల దయ కూడా అంతే అవసరం. కానీ ఆశీర్వదించడానికి ఏ విధంగానో తెలుసా అండి? నిండు మనస్సుతో. ఏ మనస్సుతోనండి? నిండు మనస్సుతో.
మంచిది, చాలా సంతోషం. జీవరత్న గారు మంచి మాటలు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేశారు, చాలా సంతోషం. ఈ సమయంలో ఫ్యామిలీ అన్న జోసఫ్ అన్న వాళ్ళ ఫ్యామిలీ వస్తే, జోసఫ్ అన్న తర్వాత సహోదరి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడికి స్టేజ్ మీదకి వస్తే మిగతా కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. అదే రీతిగా గంపలగూడ నుంచి వచ్చిన ఫెలోషిప్ ఫెలోషిప్ వారు కూడా సిద్ధంగా ఉన్నట్టయితే చక్కగా మనం ఈ కార్యక్రమాన్ని దేవుని మహిమ కొరకు జరిగిద్దాం. వాక్యం వింటూ వస్తూ ఉన్నాం కదా, ఒక మాట మొట్టమొదటి వాక్య పరిచర్యలో మోషే గారు జ్ఞాపకం చేసినటువంటిది కృతజ్ఞత. జీవరత్నం గారు కూడా అదే మాట మాట్లాడుతూ వచ్చారు, కృతజ్ఞత. చాలా అద్భుతమైన మాట కదా. కాబట్టి దేవుడు చేసిన ఘనమైన గొప్ప మేలుకు ఈ కుటుంబం పట్ల అన్న సహోదరి వాళ్ళకి ఇచ్చిన కుమార్తె విషయంలో వాళ్ళ కుమార్తెను అల్లుణ్ణి దేవుడు ప్రేమించి గొప్ప కార్యం చేశాడు, సంతానాన్ని ఇచ్చాడు. అందుకే ఈ కృతజ్ఞత. కాబట్టి ఈ సమయంలో దయచేసి గంపలగూడ నుంచి వచ్చిన దేవుని సేవకులు అందరూ వచ్చినట్లయితే, గంపలగూడ నుంచి వచ్చిన దేవుని సేవకులు వచ్చినట్లయితే ఈ కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాం. దయచేసి గంపలగూడెం నుంచి వచ్చిన దేవుని సేవకులు, గంపలగూడెం నుంచి వచ్చిన దేవుని సేవకులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా, గంపలగూడెం ఫెలోషిప్ వరకు గంపలగూడెం నుంచి వచ్చిన దేవుని సేవకులు ఈ ఫ్యామిలీ కొరకు.
ప్రార్థన చేద్దాం. స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ప్రత్యేకమైన ఈ సమయంలో ప్రార్థిస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయనా. మా ప్రియులు మీ దాసులు జోసెఫ్ అయ్య గారిని, దాసురాలను ప్రేమించి వారికి ఇచ్చినటువంటి ముగ్గురు బిడ్డలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో మా తండ్రి వారి పెద్ద కుమార్తె నాయన తేజశ్రీని బట్టి, సుధాకర్ని బట్టి వందనాలు. వారిని మా తండ్రి దీవించి ప్రభువా చక్కని కుమారుడినిచ్చారు. జాన్ సమూయేలును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా.
ఈరోజు మా తండ్రి నాయన మీరు కూడా ప్రార్థిస్తున్నాం, దీవించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మంచిది, చాలా సంతోషం అన్న, కూర్చోండి. దేవుని సేవకులు గంపలగూడెం మండల ఫెలోషిప్ నుంచి సేవకులు ఫ్యామిలీ కొరకు ప్రార్థించారు, వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. మీరు అమ్మమ్మ తాతయ్య, మీరు అబ్బాయిల ఫ్యామిలీ.
ఖమ్మం నుంచి వచ్చిన.